అంటే రాష్ట్రం కోసం అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. అంటే మీరు గత 5 సంవత్సరాల హిస్టరీ తీసుకుంటే ఇదే చంద్రబాబు గారు వచ్చి మోడీ గారి మీద ఏం మాట్లాడారు మీరు అందరు విన్నారు. అంటే మీ దగ్గరే రికార్డింగ్ ఉంది కాబట్టి ఆయనకి అంత పనికిరాని మనిషి అని, ఈ దేశంకే ఒక శాపం అని రకరకాలుగా చెప్పారు. అసలు ఆయనకి పర్సనల్గా కూడా అటాక్ చేశాడు. వాళ్ళ సొంత కుటుంబాన్ని చూసుకోలేని మనిషి మొత్తం దేశాన్ని ఏ విధంగా చూసుకోని చెప్పి చాలా చెప్పారు. ఆ రోజు ఆయన నా రాష్ట్రం గురించి ఏం ఆలోచన చేయలేదా? అంటే ఆ రోజు చేసిన ఆలోచన ఈరోజు వేరా? అంటే 2019లో మన వాళ్ళు రాష్ట్రం గురించి ఏం ఆలోచించలేదా? ఈరోజు ఎందుకు మారింది సడన్గా? వ్యక్తి ఒకటే కదా, పాలసీ ఒకటే కదా, ఆయన ఏం మారలేదు కదా. మన పవన్ కళ్యాణ్ కూడా 19 నుంచి ఇప్పుడు దాకా ఆయన కూడా ఏం మారలేదు కదా. అవి ఏమీ మారకుండా సడన్గా వీళ్ళందరూ కలిపి రాష్ట్రానికి బాగు చేయాలని చెప్పి పొత్తు పెట్టుకున్నారు. అంటే దాంట్లో క్లియర్గా ఏముందంటే అసలైన పొత్తు ఆయన మర్చిపోయాడు. ప్రజలతో పొత్తు పెట్టుకోవడం, ప్రజలు మంచి చేస్తే వాళ్ళు అప్పుడు దీవిస్తారు. అట్లాంటి పరిస్థితి లేదు కాబట్టి మిగతా వాళ్ళతో ఎంత పొత్తు పెట్టుకోవాలని చూసుకుంటున్నారు తప్ప ఆయన సొంత డెవలప్మెంట్ కోసం కానీ రాష్ట్రం మాత్రం కాదు. రాష్ట్రంగా నిజంగా అంత గొప్పగా ప్రేమ ఉంటే ఆయన పార్టీని బీజేపీతో మర్జ్ చేసుకోమని చెప్పండి, అది ఇంకా సులభం కదా. కానీ వాళ్ళందరికీ ఏం అర్థం కావట్లేదంటే మీరందరూ ఆయనకు కూడా తెలుసు, బీజేపీతో పొత్తు పెట్టుకుంటే ఒక 10 సీట్లు తగ్గుతాయని చెప్పి ఆయనకు తెలుసు. అయినా కానీ పొత్తు పెట్టుకున్నారు. ఆ పొత్తు ఎందుకు పెట్టుకున్నారంటే సెంటర్లో ఒక ఇన్సూరెన్స్ పాలసీగా, అంత మాత్రమే కానీ ఇంకా ఈ రాష్ట్రం బాగుపడుతుందని చెప్పేసి ఆ ఆలోచనలు లేరు. ఆయన కూడా అర్థమైంది. ఆయన మేనిఫెస్టోలో కూడా మన ముఖ్యమంత్రి గారు పెట్టిన మేనిఫెస్టోనే కాపీ చేశారు. సో ఈ మేనిఫెస్టోనే ప్రజలకు బాగుంది, బాగా జరుగుతుందని చెప్పేసి ఇప్పుడు ఆయన కూడా నమ్ముతున్నాడు కాబట్టి. కానీ ప్రజలు ఎందుకు తీసుకుంటారు? ఇచ్చే ఆయన్ని పెట్టుకుంటారు కానీ ఏదో చెప్పే ఆయన్ని ఆల్రెడీ ఒకసారి మోసం చేశారు కాబట్టి వాళ్ళు ఆయన దీవించారని చెప్పేసి ఆయన కూడా తెలిసిపోయింది. ఒకటి మాత్రం ఖాయం, ఈ ఎలక్షన్ తర్వాత ఉండే టీడీపీ వాళ్ళు పోయినసారి ఎంపీలు ఏ విధంగా బీజేపీలో జాయిన్ అయినారో ఇక్కడ కూడా మిగిలిపోయిన టీడీపీ ఎవరన్నా ఉంటే మాత్రం వాళ్ళందరూ బీజేపీలో జాయిన్ అయ్యడం ఖాయం. బీజేపీకి మాత్రం ఈ పొత్తుతో అన్ని విధాలుగా లాభం జరిగిందని చెప్పి చెప్పొచ్చు.
Please subscribe Dot News.